ఓం నమః శివాయ. నేదునూరు శ్రీనివాస్ శర్మ, మాధవధార శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ అర్చకుడిని. ఇక్కడ మాధవధార దివ్యక్షేత్రం, మాధవస్వామి క్షేత్రీకుడు, క్షేత్రపాలకుడు మల్లికార్జున స్వామి, ఏకశిలపై రుక్మిణి సత్యభామలతో వేణుగోపాల స్వామి, మూడు ఆలయాలు. అలాగే సింహాచలానికి కూడా మెట్ల మార్గం కూడా ఇటు నుంచి ఉంది స్వామిని దర్శించుకోవడం కోసం. మాధవస్వామి అలాగే సింహాద్రప్పన్న కూడా అన్నదమ్ములని పూర్వం నుంచి ఒక నానుడు, అందరు పెద్దలు చెప్పిన మాట. అదేవిధంగా మాధవస్వామి దేవాలయం నుంచి ఒక రహస్య గృహ మార్గం కూడా ఉంది, అది సింహాచలం ఉంది అంటారు. మనం చూసింది కాదు, పెద్దలు చెప్పిన మాట. అనేక దారులు మాధవధార ఈ యొక్క సింహాచలం నరసింహస్వామి కొండలో అటు పుట్టుదారి దగ్గర నుంచి మాధవధార, చీకిదార, అంటలదార, పుల్లేడుదార, దేవదార, నమ్మోడిదార, సీతమ్మధార, ఇలాగా కొన్ని పేర్లు కూడా నాకు తెలియదు. అనేక దారులు ఉన్నాయి ఈ కొండలో. ఆ కొండలన్నీ కూడా కొన్ని వనమూలికలు వేళల్లోకి రావడం వల్ల ఇది ఆరోగ్యానికి మంచిది, తాగితే స్నానం చేయడం వల్ల స్కిన్ ఎలర్జీలు కూడా మంచిదని పెద్దలు చెప్పడం, అలాగే రీసెర్చ్ చేసిన పరిశోధకులు కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క మాఘమాసంలో ప్రత్యేకించి ఆదివారాల్లో వచ్చి స్వామికి ఇక్కడ దారస్నానం ఆచరించి ఇక్కడ భోజనాలు చేసి మాధవస్వామి, వేణుగోపాల స్వామి, శివాలయం మూడు కూడా దర్శనం చేసుకుని ప్రతి భక్తులు కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ విశేషం మాధవస్వామికి మాఘమాసం, అలాగే మాఘ పౌర్ణమి, వచ్చే శివరాత్రి కార్యక్రమం కూడా విశేషంగా జరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో మల్లికార్జున స్వామి కళ్యాణం, మాఘమాసంలో శుద్ధ భీష్మ ఏకాదశి రోజు మాధవస్వామి వేణుగోపాల స్వామి కళ్యాణం కూడా ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ విశేషమైన భక్తులందరూ వచ్చి స్వామిని దర్శనం చేసుకొని స్వామి కృపకు పాత్రులు అవుతారు. ఇది పూర్వం నుంచి జరుగుతున్న విశేషం. ఈరోజు మూడో వారం తీర్థం, ఆ కార్యక్రమం కూడా విశేషంగా జరుగుతుందండి. ఇది సింహాచలం దేవస్థానం అనుబంధ దేవాలయాలు.
రోజా అండి. మేము ప్రతి ఇయర్ ఇలా వస్తాము. చాలా బాగుంటుంది. భక్తులన్నీ కోరికలన్నీ బాగానే నెరవేరుతాయి. మేము ప్రతి ఇయర్ పిల్లలతో బాగానే వస్తాము. ఇప్పుడు ఈరోజు కూడా చాలామంది దర్శనాలకు వచ్చారు. బాగానే ఉంటుందండి.
మాఘ ఆదివారం మూడో వారం అండి. దార స్నానాలు ఖాళీ లేదు, జనాలు రద్దీ ఎక్కువ ఉంది.
మీరు ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చి స్నానం చేస్తారండి?
మీ మాధవస్వామి అర్చకులం అండి.
అంటే 4 ఆదివారాలు వస్తారా, ఒక ఆదివారం వస్తారా మీరు?
ఏదో ఒక ఆదివారం వస్తాం, కళ్యాణం కంపల్సరీ వస్తాం.
అంటే ఇక్కడ స్నానం చేస్తే భక్తులు కోరికలు నెరవేరుతాయని నమ్మకం. మీరు ఎలా నమ్ముతున్నారు దీని గురించి?
మాకు పుట్టు దేవుడు అండి, మా ఇంటి వెలవెలుపు దేవుడు అండి.
అంటే ఈ మార్గం ద్వారా ఎప్పుడైనా మీరు నడుచుకొని సింహాచలం వెళ్ళారండి?
వెళ్ళామండి.
నడుచుకొని వెళ్ళారా? ఎంత టైం పట్టిందండి మీకు?
అదే తెలియదండి, ఇప్పుడు వెళ్ళి 6-7 సంవత్సరాలు అయిపోతుంది.
ఇక్కడి నుంచి నడుచుకొని కొండ మీదకి వెళ్ళారనమాట.
వెళ్ళొచ్చు, మాకు తోటలు కూడా ఉన్నాయి.
సరే. ఆ సొరంగ మార్గం ఒకటి ఉందంటున్నారు, అది ఇప్పటికీ రన్నింగ్ లో ఉన్నదండి? క్లోజ్ చేశారా?
క్లోజ్ చేస్తారండి, రన్నింగ్లో లేదు.
సరే, ఓకేనా.
గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల. గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల. అనాథనాథ వెంకటరమణ ఆపద్బాంధవ వెంకటరమణ. అనాథనాథ వెంకటరమణ ఆపద్బాంధవ వెంకటరమణ. గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల. ఆపద మ్రొక్కుల వెంకటరమణ వడ్డీ కాసుల వెంకటరమణ. ఆపద మ్రొక్కుల వెంకటరమణ వడ్డీ కాసుల వెంకటరమణ. గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల. తిరుమల నిలయ వెంకటరమణ తిరువెంకటగిరి వెంకటరమణ. తిరుమల నిలయ వెంకటరమణ తిరువెంకటగిరి వెంకటరమణ. గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల. శేషాద్రివాస వెంకటరమణ వైకుంఠవాస వెంకటరమణ. శేషాద్రివాస వెంకటరమణ వైకుంఠవాస వెంకటరమణ. గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల. గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల వెంకటరమణ గోపాల శ్రీ వెంకటరమణ గోపాల.